ముంపు ప్రాంతాలను సందర్శించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏలేరు రిజర్వాయర్ కు సామర్థ్యానికి మించి వర్షపు నీరు చేరడంతో ఆ నీటిని ఏలేరు రిజర్వాయర్ కాలువల ద్వారా కిందకి వదులుతున్న కారణంగా ఆ నీటి ప్రభావంతో కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని కొన్ని లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురయ్యే అవకాశాలున్నందున తిమ్మాపురం, తమ్మవరం, పి వెంకటాపురం, సర్పవరం, కాకినాడ రూరల్ 48వ డివిజన్ మధురానగర్, గోకులం, సాయిధరణి నగర్ ప్రాంతాలను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సందర్శించి సంబంధిత అధికారులతో మాట్లాడి అందరూ అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం ప్రజలకు కావాల్సిన అన్ని వసతులు కల్పించడానికి సిద్ధంగా ఉందని ప్రజలు ధైర్యాన్ని కోల్పోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ మరియు బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇలా రండి.
ఎదర కాలువ ఈ కాలనీ అంతా ఇప్పుడు మునిగిపోతానే ఉంటుంది.
ఎక్కడ దాకా ములుగుతామ్మా?
ఇదంతా మునిగిపోద్ది కాలనీ.
ఇంట్లో వస్తారు ఇల్లు.
ఇంట్లోకి వచ్చేస్తాయి.
ఇప్పుడైతే పర్లేదు సార్, మరి ఇప్పుడు కాలువ తవ్వారు కాబట్టి ఇప్పుడు కదా లేదండి. ఇప్పుడు కాలువ మరి ఏలేరు వదులుతాను అంటారు కాబట్టి
ఇప్పుడు మనకి మధ్యలో కొబ్బరం తోముతుంది, అది కూడా పాను చిన్న పిచ్చుకుంది దాకంటే అది వేసి నెట్ వేసి చిన్న పిచ్చుకుంది.
అది అంటే ఇప్పుడు 3 అడుగులు 4 అడుగులు నిండి ప్రమాదం ఉంది. దారిలో గండ్లు కొట్టేస్తున్నారు ఎక్కడికక్కడ, పోతే పోతే అలాగా. లేకపోతే వస్తే 3 అడుగులు కింద సామాన్లు అవి పెట్టుకోకండి, పైన పెట్టుకోండి కొంచెం భద్రంగా. సామాన్లు అవి కొంచెం పైన పెట్టుకోండి. అవసరం అయితే రీహాబిలిటేషన్కి వెళ్ళవలసి వస్తే కింద ఫ్లోర్లో ఉండి, పైన ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు కానీ కింద ఫ్లోర్లో ఉంటారు
మరి కింద రేకు షెడ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బందే కదండి అమ్మా.
ఇబ్బంది అవుతుంది కదా. వాళ్ళేమో తీసుకెళ్ళి స్కూల్లో పెడతాం, కంగారు లేదు.
అయ్య బాబు.
మీకు వంటలు అవి వండుకోలేకపోతే భోజన సదుపాయాన్ని మేము కలగజేస్తాం, మీరే కంగారు పడకండి.
మాకు.